అంతా భ్రాంతియేనా, అమరావతి బ్రతుకింతేనా? ఆశా నిరాశేనా, మోడీ మిగిల్చిందింతేనా? అంతా భ్రాంతియేనా, అమరావతి బ్రతుకింతేనా? ఆశా నిరాశేనా, మోడీ మిగిల్చిందిదేనా?
మనం హామీలు ఇచ్చాం, సూపర్ సిక్స్ చెప్పాం, చూస్తే భయం వేస్తా ఉంది.
సూపర్ సిక్స్ మాటే మరచితివో,
ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
సూపర్ సిక్స్ మాటే మరచితివో, ఓటరుకిచ్చిన హామీ వెరసితివో,
మళ్ళీ హామీ ఇస్తున్నా, సమర్థవంతమైన పాలన ఉంటే కరెంటు ఛార్జీలు పెంచే పని
వేసేసాడు, బాగా వేసేసాడు.
లేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఓ నీ అబ్బా ఆపరదే.
నేను ఆ రోజు చెత్త నుంచి సంపద సృష్టించాలని
ఏమన్నాడు?
గ్రామ గ్రామాలు చెత్తంతా కలెక్ట్ చేసి.
What a discipline, what a dedication.
ఓటరుకిచ్చిన హామీ వెరసితివో, నిన్ను నమ్మిన ప్రజలకు టోపీ పెట్టి మా కొంపలు ముంచితివా, కొంపలు ముంచితివా. అంతా భ్రాంతియేనా, ఈ అమరావతి గతి ఇంతేనా? ఆశా నిరాశేనా, మోడీ మిగిల్చిందింతేనా?